ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇందూజా గ్లోబల్ సొల్యూషన్స్ నుండి ట్రైనీ ప్రాసెస్ కన్సల్టెంట్గా Hyderabad లొకేషన్కి సంబంధించి ఫ్రెషర్స్ని, 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 2,25,000తో పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మొత్తం మనకి 100 పైగా జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఓన్లీ పర్సనల్ డిజబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ అయితే 2,10,000 నుండి శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. జాయినింగ్ కూడా మనకి వెంటనే ఉంటుందన్నమాట. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 24/7 రొటెన్షియల్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. 5 డేస్ వర్కింగ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు వీక్కి. అలాగే రొటెన్షియల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో కంపెనీ నుండి 2-వే క్యాబ్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. అండ్ సో వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే యొక్క కాంటాక్ట్ పర్సన్ నంబర్ అనేది కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. మండే నుండి ఫ్రైడేకి ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. 10:30 AM నుండి 4:30 PM వరకు ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అలాగే ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఆధార్ లేదా పాన్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ కంపెనీ వచ్చేసి మనకి Hyderabad Gachibowli దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో కాంటాక్ట్ పర్సన్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకైతే ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.